హలో అండి, welcome to my channel Ayra Vihan world. ఈరోజు నేను ఇంకొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. మా వాడైతే స్కూల్ నుండి రాగానే ఏం తింటావురా స్నాక్స్కి అని చెప్పానంటే నాకు మ్యాగీ కావాలి అని చెప్పాడు. సో సరేలే చాలా మంత్స్ అవుతుంది కదా అని చెప్పి నేను కూడా లేట్ చేయకుండా వచ్చేసి ఆనియన్స్ అండ్ క్యారెట్స్ అయితే కట్ చేసుకున్నాను చిన్న చిన్నగా, ఎందుకంటే మళ్ళీ వాడు పక్కన పెట్టేయద్దు అని చెప్పేసి. సో అందుకని నేను ఇంకా కట్ చేసుకొని స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని అందులో అయితే కొద్దిగా ఆయిల్ వేసేసి అవి అయితే ఫ్రై చేశాను. మంచిగా ఉడికిపోయాయి అవి అయితే. సో ఈ లోపల ఇంకా వాటర్ తీసుకొచ్చేసి వాటర్ అయితే పోసేసాను సరిపడా. ఆ తర్వాత కొద్దిగా లైట్గా వాటికి టమాటోస్కి క్యారెట్కి సంబంధించి కొంచెం సాల్ట్ అయితే పించ్ ఆఫ్ సాల్ట్ అయితే వేసేసుకున్నాను. ఆ తర్వాత మసాలా ప్యాకెట్స్ కూడా చించేసుకొని అందులో అయితే యాడ్ చేసుకున్నాను. సో ఇంకా అవైతే మంచిగా బాయిల్ అయిపోతూ ఉన్నాయి. వాడికైతే మ్యాగీ అంటే ఈ మధ్య ఎక్కువగా తినలేదు, ఈ చాలా రోజులు అవుతుంది ఇప్పుడే అండి తినడం అయితే. సో నేను కూడా ఎక్కువగా చేయను, అందుకని ఈరోజే చేస్తున్నాను. సో ఇంకా ఆ తర్వాత నేనైతే మ్యాగీ అయితే మొత్తం చించేసుకొని అందులో అయితే యాడ్ చేసేసుకున్నాను మొత్తం. సో ఇంకా మంచిగా కలిపేసుకున్నాను. ఇంకా కాసేపు ఒక 1 మినిట్ అయితే అలా ఉడికించేసుకున్నాను. ఉడికించేసుకొని ఆ తర్వాత స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. ఆఫ్ చేసుకున్న తర్వాత ఇంకా ప్లేట్ అయితే తీసేసుకొని సర్వ్ చేసుకున్నాను. సో ఇంకా వేడివేడిగా మ్యాగీ అయితే అయిపోయింది. సర్వ్ చేసేసి వాడికైతే నేను తీసుకెళ్ళి ఇచ్చేసాను. సో ఇంకా వాడైతే మంచిగా నవ్వుకుంటూ స్మైల్ చేస్తూ ఏం చక్క తీసేసుకొని సూపర్ అని చెప్పాను అన్నాడు నోట్లో పెట్టేసుకొని. ఇంకా అమ్మకి అలా అంతకంటే ఇంకేం కావాలండి, సూపర్ అని చెప్పడమే కదా మనకు కావాల్సింది, పిల్లలు ఇష్టంగా తినడమే కదా మనకు కావాల్సింది. వాడైతే అదైతే చేశాడు, నాకైతే చాలా హ్యాపీ. వాడు బయట చేసినవైతే అస్సలు సరిగా తినడండి. సో ఇంట్లోనే ఎప్పుడు ఏదో ఒకటి చేసి పెడుతూ ఉంటాను, అందుకేనండి ఇంట్లోనే మ్యాగీ చేసి పెట్టాను. సో సబ్స్క్రైబ్ చేయడం, లైక్ చేయడం అయితే మర్చిపోకండి. ఓకేనా, బాయ్ బాయ్.